నాకు monetization అయిపోతుందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకైతే మినీ మానిటైజేషన్ లక్ అనేది ఫేవర్ చేయక అంచుల దాకా వెళ్ళినా సరే మళ్ళీ బ్యాక్ రావాలి. వీడియోస్ తీసి పెట్టేస్తే వచ్చేస్తాయిలే మనీ అని మాత్రం అస్సలు అనుకోవద్దు. Hi hello welcome to Deetya Usha vlogs. చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదు. ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు కదా నేను ఏ మ్యాటర్ చెప్పాలనుకుంటున్నాను. సో ఫైనల్గా ఈరోజు కుదిరింది. చాలా మంది అనుకుంటున్నారు నాకు ఈ పాటికి మనీ వచ్చేసేసాయి, సో నాకు ఎయిటీన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, సో మనీ వచ్చేస్తున్నాయి అనుకున్నారు. అందుకని ఫస్ట్ ఆ క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో నాకైతే మినీ మానిటైజేషన్ అయింది, మానిటైజేషన్ కంప్లీట్గా అయితే అవ్వలేదు. మనకి మినీ మానిటైజేషన్ అయిన తర్వాత సో చాలామంది తెలిసే ఉంటుంది, మినీ మానిటైజేషన్ అంటే జస్ట్ త్రీ మిలియన్ ఉంటే మనకి మినీ మానిటైజేషన్ అయిపోతుంది, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే. సో నాకైతే five hundred subscribers three million అనేది ఎప్పుడో అయిపోయింది, వన్ ఇయర్ బిఫోరే అయిపోయింది అనమాట. కానీ చాలా అంటే ఫుల్ మానిటైజేషన్ కూడా చాలా దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసేసాను. సో ఎందుకంటే మనకి ఇప్పుడు నేనైతే నా ఛానల్ పెట్టినప్పుడు షార్ట్స్ పెడదాం, షార్ట్స్ ద్వారా రీచ్ ఎక్కువ ఉంటుంది, సో మనం ఎక్కువగా ఆడియన్స్లోకి రీచ్ అయిపోవచ్చు అని అనుకొని నేనైతే ఎక్కువ షార్ట్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేశాను అనమాట. సో ఇంకా షార్ట్స్ పెడుతూ పెడుతూ ఉంటే పర్లేదు, ఒక త్రీ ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే వైరల్ అయ్యాయి. వైరల్ అయినవి అలా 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 ఒక మధ్యలో మా తమ్ముడు మ్యారేజ్ కూడా వచ్చింది. సో అలా వీడియోస్ పెడుతూ ఉంటే సెవెన్ మిలియన్ దాకా వెళ్ళాయి అనమాట. So almost seven point five million దాకా వెళ్ళాయి. సో మనకి త్రీ మంత్స్ టైమే కాబట్టి ఇంకా ఆ త్రీ మంత్స్ టైం అక్కడి నుంచి నా ఇంకెళ్ళట్లేదు, సిక్స్టీన్ థౌజండ్ అలానే వ్యూస్ వచ్చాయన్నమాట. నాకేమో ఇంకా two point five million views కావాలి. సో నాకు త్రీ మంత్స్ టైం అయిపోవడం వల్ల మళ్ళీ అగైన్ గ్రాఫ్ డౌన్ అయిపోయింది. సో డౌన్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు again four point three million దగ్గర వచ్చేసింది అనమాట. సో నాకు అర్థమైన విషయం ఏంటంటే మనకి లక్ బాగుంటే ఓకే, షార్ట్స్ ద్వారా వెంటనే మనకి మానిటైజేషన్ అనేది అవుతుంది. సో మనకి లక్ అనేది ఫేవర్ చేయకపోతే మాత్రం సో మనం అంచుల దాకా వెళ్ళినా సరే మళ్ళీ బ్యాక్ రావాల్సిందే. సో నా విషయంలో జరిగింది అయితే అదే. ఎందుకంటే ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ దాకా వచ్చేసింది. నేనైతే చాలా హోప్స్ పెట్టుకున్నా, ఇంకో టూ పాయింట్ ఫైవ్ వస్తే అబ్బా బాగుంటుంది, ఇంకా నాకు మానిటైజేషన్ అయిపోతుందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ అసలుకి మళ్ళీ ఇప్పుడు ఫోర్ పాయింట్ త్రీకి వచ్చేసరికి చాలా అప్సెట్ అయిపోయాను అనమాట. అబ్బా అసలుకి ఛాన్స్ మిస్ అయిపోయింది కదా అని చెప్పి. సో మనకి ఫస్ట్ షార్ట్స్ ద్వారా సక్సెస్ అయితే ఓకే, బట్ సక్సెస్ అవ్వకపోతే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. అంటే మనం త్రీ మంత్స్ కష్టపడినా సరే మళ్ళీ బ్యాక్ వచ్చేలేకి చాలా కష్టంగా అనిపించింది. కానీ అదే నేను లాంగ్ వీడియోస్ పెట్టుంటే మేబీ మేబీ మానిటైజేషన్ అయ్యేదేమో అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు నేను త్రీ మంత్స్లో లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేసుంటే సో నేను వీక్కి ఒక ఫోర్ వీడియోస్ పెట్టినా సరే వాటికి మానిటైజేషన్ అయిపోయేదేమో అనిపించింది నాకైతే. సో అందుకని చెప్పేసి నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాంట్లో అయితే లక్ ఉంటే ఓకే, లక్ ఉంటే మాత్రం షార్ట్స్ ఓకే. బట్ లక్ అనేది ఎక్కడైనా ఫేవర్ చేయకపోతే లాంగ్ వీడియోస్ బెటర్ అని చెప్తా. అండ్ మనకి షార్ట్స్కి త్రీ మంత్సే టైం ఉంటుంది, అదే లాంగ్ వీడియోస్కి వన్ ఇయర్ టైం ఉంటుంది. కాబట్టి మనకి ఏదో ఒక వీడియో అయినా సరే ఖచ్చితంగా క్లిక్ అవుతుంది అని మాత్రం నా నా ఈ జర్నీలో నాకు అర్థమైన విషయం. అంటే ఇలా కూడా అనుకుంటున్నారు చాలామంది, నేనే విన్నాను. అంటే యూట్యూబ్ ఏముందిలే యూట్యూబ్ స్టార్ట్ చేసేద్దాం, మన ఇంట్లో ఏదో ఒక నాలుగు ఐదు వీడియోలు తీసేసి పెట్టేస్తే మనకి మనీ వచ్చేస్తాయని. అస్సలు కాదండి, అస్సలు అలా అనుకోనే అనుకోవద్దు. ఎందుకనంటే చాలా కష్టం, పెడితేనే అర్థమవుతుందేమో ఆ కష్టం. ఎందుకు అనంటే ఇప్పుడు సపోజ్ ఒక మనం ఒక కుకింగ్ వీడియోనే తీసుకుందాం. ఆ కుకింగ్ వీడియోకి వన్ అవర్ పడితే నార్మల్గా వీడియో తీస్తూ ఆ కుకింగ్ చేయాలి అని అంటే మనకి మినిమం టూ అవర్స్ పడుతుంది. సో చాలా పేషెన్స్ ఉండాలి. సో ఇలాగ ఇంట్లో ఏయో ఒక నాలుగు వీడియోస్ తీసి పెట్టేస్తే వచ్చేస్తాయిలే మనీ అని మాత్రం అస్సలు అనుకోవద్దు. సో ఒకవేళ ఎవరైనా స్టార్ట్ చేయాలంటే చాలా పేషెన్స్తో ఉండాలి. సో మనకు వన్ ఇయర్ అయినా పర్లేదు, టూ ఇయర్స్ అయినా పర్లేదు, కానీ ఇక్కడే సక్సెస్ అవ్వాలి అనుకుంటేనే స్టార్ట్ చేయండి. ఇంకా మినీ మానిటైజేషన్ నాది అయిపోయిందని చెప్పాను కదా, సో నాది అది అయిపోయి వన్ ఇయర్ బ్యాకే అవుతుంది. కానీ దానివల్ల అయితే ఏ యూస్ లేదు. మరి ఎందుకు పెట్టారో ఆప్షన్ నాకు కూడా తెలియదు కానీ, సో దానివల్ల యూస్ ఏంటంటే మనకు మానిటైజేషన్ ప్రాసెస్ ఉంటుంది కదా, టెన్ మిలియన్ వ్యూస్ అయిపోయాక ఆ ప్రాసెస్ కొంచెం తగ్గిద్ది అంతే. దానివల్ల అంతకు మించిన యూస్ అయితే ఏం లేదు అనిపించింది నాకు. ఇప్పుడైతే మాత్రం నేను రెండు పెడదామని డిసైడ్ అయ్యా, long video short video two పెడదాం, ఏది క్లిక్ అయితే అది క్లిక్ అవుతుంది. సో నా ఈ ఎక్స్పీరియన్స్, నాకైతే ఇప్పుడు డబ్బులు ఏం రావట్లేదు. సో ఎయిటీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా, ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా మనకి వాచ్ అవర్స్ అనేది ఇంపార్టెంట్. సో ఇంకొక విషయం ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఉంటేనే కదా మన వీడియో చూసేది అని అనుకుంటారు. కానీ నిజం చెప్తున్నా, నాకు ఇప్పుడు ఎయిటీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటే నాకు సబ్స్క్రైబర్స్ని చూసేవాళ్ళు ఒక థర్టీ పర్సెంటే ఉంటారు. సెవెంటీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తారనమాట. సో అందుకని చెప్పి సబ్స్క్రైబర్స్ ఉండాలి కాదన్ను, కానీ సబ్స్క్రైబర్స్ ఉంటేనే వీడియో చూస్తారన్నది కూడా రాంగే. ఈ త్రీ ఇయర్స్ జర్నీలో నాకు అర్థమైన విషయం ఏంటంటే, సో అయ్యో అనవసరంగా ఎందుకు అచ్చంగా షార్ట్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేశాను, లాంగ్స్ కూడా పెట్టుకొని ఉంటే బాగుండేది కదా, లాంగ్ వీడియోలు కూడా పెట్టుకొని ఉంటే మేబీ ఏదో ఒకటి క్లిక్ అయ్యేది కదా, అనవసరంగా ఒక్కదాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేశాను అనిపించింది. సో అందుకని ఎవరైనా స్టార్ట్ చేసే పని అయితే సైమ్ సైమంటేనియస్గా రెండు పెట్టుకోండి. నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను కదా, అందుకని చెప్పి ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే నాలాగే చాలామంది ఏమన్నా షార్ట్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తే ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి అంతే అనమాట ఈ వీడియో. ఈ వీడియో ఎవరో కొంతమందికైనా హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ బై బాయ్.